ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పుట్టినరోజు వేడుకలు మంగళగిరిలో జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల జన్మదినోత్సవం సందర్భంగా mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ షేక్ సలీం ఆధ్వర్యంలో పాత mangalagiri కృష్ణ చైతన్య వృద్ధులాశ్రమం నందు వృద్ధులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. చిన్నకాకాని షైన్ ఆశ్రమం నందు అనాథ పిల్లలకు పళ్ళు పంపిణీ కార్యక్రమం జరిగింది. షర్మిల దీర్ఘాయుష్తో ఆనందంగా నిండు నూరేళ్లు జీవించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కేక్ కట్ చేసి అందరికీ పంపిణీ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ చేనేత విభాగం అధ్యక్షులు రామనాథం పూర్ణచంద్రరావు, రేమణిశెట్టి హనుమంతరావు, జిల్లా కాపు సంఘం చైర్మన్ రత్నగోపాల్, నాయకులు గుజ్జర్లపూడి జాన్బాబు, మండ్రు శ్రీనివాస్ కుమార్, దామర్ల మల్లేశ్వరరావు, ఉప్పాకుల కృష్ణ చౌదరి, దామర్ల ప్రసాద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, తాడేపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పఠాన్ సుబ్బాని, తాడేపల్లి పట్టణాధ్యక్షులు ధర్మపురి శామ్యూల్, చిలక కార్తీక్, ఏలే హేమసుందర్రావు, గుడిపూడి అర్జున్రావు, ఉల్లా సమర్పణ కుమార్ పాల్గొన్నారు.
శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రధానిగా రాహుల్ గాంధీని ఇక్కడ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పూర్వవైభవం తీసుకొచ్చే కృషిలో శ్రీమతి షర్మిలారెడ్డి గారు విశేషమైన కృషి చేస్తున్నారు.
అందుకని మనందరం కూడా సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకెళ్లి మన షర్మిలారెడ్డి గారిని, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి షర్మిలారెడ్డి గారిని కూడా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మనందరం కూడా కృషి చేద్దామని చెప్పి కోరుతూ,
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలనంటే శ్రీమతి షర్మిలారెడ్డి గారికి ఆ భగవంతుడు పూర్తి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగజేయాలని చెప్పి, అట్లాగే ప్రత్యర్థి వర్గాలకు కూడా ఆమంటే దడపుట్టే విధంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకు.